జైల్లో పెడతా, వీళ్ళని జైల్లో పెడతా, చెవిరెడ్డి అన్నని ఎనిమిది నెలలు జైల్లో పెడతా, జోగి రమేష్ని మూడు నెలలు జైల్లో పెడతా, రాక్షస ఆనందం పొందుతామంటే రాక్షస ఆనందం వరకే పనికొస్తుంది. భూమి గుండ్రంగా ఉంటుంది. chandrababu నాయుడుకి చెప్తా ఉన్నా, chandrababu నాయుడు కొడుకు లోకేష్ కూడా చెప్తా ఉన్నాం, ఎల్లకాలం మీరే ముఖ్యమంత్రులుగా ఉంటామని చెప్పేసి కళ్ళగంటున్నారేమో. ప్రజలు ఈ పాటికే సంవత్సర కాలంలోనే ఈ ప్రభుత్వం మీద అసహ్యాన్ని, ఈ ప్రభుత్వం అంటే మాకు వద్దు అనే పరిస్థితి తీసుకొచ్చేశారు. ఈ పరిస్థితుల్లో మా గొంతు నొక్కాలనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీ దాడులు చేయాలని చెప్పి చూస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు లోకేష్ అని చెప్తా ఉన్నా. నీ పిల్ల చేష్టలు మానుకో, నీ క్షణికానందం మానుకో, నీ రాక్షసానందం మానుకో. జైల్లో పెట్టేసి రాక్షసానందం పొందాలా? జోగి రమేష్ ఇల్లు తగలబెట్టి రాక్షసానందం పొందాలా? అంబటి రాంబాబు ఇల్లు తగలబెట్టేసి రాక్షసానందం పొందాలా అని చెప్పేసి నీ రాక్షసానందం మానుకో. దయచేసి చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే రాష్ట్ర ప్రజలకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా దయచేసి ముక్త కంఠంతో ఈ దాడులను ఖండించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఫేక్ కేసులు పెడతా ఉన్నారు, అకారణంగా జైల్లో జైలు జీవితం కూడా అనుభవించాం. ఫేక్ కేసులతో మీ ఆనందం తీరక మా మీద దాడులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు క్షమించరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఈరోజు ఏకతాటి మీదకి వస్తాం, మిమ్మల్ని ఎదుర్కొంటాం, మేమంతా కూడా కలిసికట్టుగా ఉంటాం. జగనన్నని మరలా ముఖ్యమంత్రి చేసే వరకు మా పోరాటం ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలతో మమేకమవుతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాన్ని రెపరెపలాడిస్తాం. మీడియా మిత్రులు చూశారు, రాష్ట్ర ప్రజలు చూశారు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు, ఏ విధంగా మా ఇళ్లని తగలబెడతా ఉన్నారు. ఇంట్లో మా నాన్నగారు ఉన్నారు, నా భార్య, పిల్లలు ఉన్నారు. నేను ఇక్కడికి రేపు తంబళ్ళపల్లిలో కోర్టు వాయిదా ఉంది, దానికోసం వచ్చి ఇప్పుడు చెవిరెడ్డి అన్న కలిసిన తర్వాత, ఇప్పుడు అన్న ఇంటి దగ్గర ఉన్న తర్వాత అంతా కూడా లైవ్ చూశా, ఏ విధంగా దాడులు చేసింది, ఏ విధంగా పెట్రోల్ బాంబులు వేసింది. ఇటువంటి దుర్మ పోలీసులు కళ్ళు అప్పగించి చూస్తా ఉన్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్నారు. నేను కారులో కూడా చెప్పా, ఈ విధంగా కుట్ర జరుగుతూ ఉందంట అని అధికారులు కూడా ఫోన్లో చెప్పా. అయినా సరే పోలీసులు ఏమాత్రం కూడా వాళ్ళ లోకేష్ చెప్పిన ఒకసారి చూడండి, పోలీసులు ఏ విధంగా ప్రేక్షక పాత్ర చేస్తున్నారు ఒక్కసారి చూడండి. ఇంతమంది ప్రేక్షక పాత్ర చూడండి,
లాఠీలు లేవేమో
ఇంత దుర్మార్గంగా ఏం మాట్లాడావు నిన్న? నిన్న కల్తీ లడ్డూ గురించి సిబిఐ ఇచ్చిన రిపోర్టు గురించి మాట్లాడావు, దానికి పేటరేకిపోతా ఉన్నారు. నిన్న మాట్లాడిన నేను ఏం చెప్పా? కల్తీ తెలుగుదేశం పార్టీయే కల్తీ అని చెప్పి చెప్పిన వాస్తవమే కదా. చంద్రబాబు నాయుడు గారి పార్టీ అది, ఎన్టీ రామారావు గారి పార్టీని లాక్కున్నాడు అని మాట మాట్లాడాం. లోకేష్ ఒళ్ళు తగ్గింది, కొవ్వు తగ్గింది, కానీ బుర్ర పోయింది, చిపోయి తప్పే ఉంది. ఇవన్నీ కూడా వాస్తవాలే కదా. ఇటువంటి రాజకీయాల్లో మేమేదో చెయ్యకూడని తప్పు చేసినట్టు అనకూడని మాట మా నాయకుడిని మీరు అంబనాబూతులు తిట్టలేదా? ఘోరంగా మాట్లాడలేదా? ఆ రోజు మేము ఇటువంటి పనులు చేసామా? ఇల్లు తగలబెట్టామా? ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. దయచేసి మీ ద్వారా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి చెప్తా ఉన్నాం, ఇటువంటి రాక్షసానందం మానుకోండి. ఇటువంటి దుర్మార్గపు క్రీడకి అరి మీరే దానికి సరిచేయండి. అంతేగాని ఇట్లానే మీరు ఇల్లు తగలబెట్టుకుంటా పోతాం, లేకపోతే మాట్లాడిన వాళ్ళన్నా గొంతు నొక్కేస్తాం, మాట్లాడే వాళ్ళని జైల్లో పెట్టేస్తామంటే మా గొంతుకని మీరు ఆపలేరు. జగనన్నతో జగనన్నని మరలా మేము ముఖ్యమంత్రి చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం ఏకతాటి మీద ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తాం.
సార్, ఈ సమయంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, వారికి ఏమైనా మీరు మాట్లాడారు?
ఇప్పుడు మాట్లాడండి, మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారు లోపల ఉన్నారు. అన్ని తగలబెట్టిన దృశ్యాలు కూడా మీరు చూశారు కదా, పెట్రోల్ బాంబులు ఏ విధంగా వేసిందని. పోలీసులు ప్రేక్షక పాత్ర చూశారు కదా మీరు అందరూ కూడా ఉన్న పరిస్థితి.
సార్ సార్ నేను నా ఒక కాపు నాయకుడు మాజీ మంత్రి పైన దాడి జరిగింది. ఈ రోజు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు ఇంటిని ధ్వంసం చేశారంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనుకో?
వాళ్ళకి చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు కొడుకు కానీ వాళ్ళు చెప్పింది వేదం అని చెప్పేసి మేము డబ్బా కొట్టాల. అరే బాబు, జగనన్న పదిహేడు మెడికల్ కళాశాలలు తెచ్చాడు, మీరు ప్రైవేటుకి దారాదత్తం చేస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు చేసేది కరెక్టు, చంద్రబాబు లోకేష్ చేసేది కరెక్ట్ అని చెప్పేసి మేము కూడా డబ్బా కొట్టాల.
కొడితే మా మీద దాడులు జరగవు. ఇది తప్పురా బాబు. ప్రజా ఆరోగ్యాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు, ప్రజల్ని తాకట్టు పెట్టొద్దు, ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మనది, ప్రభుత్వాలది. రాజశేఖర రెడ్డి గారు ఆ మహనీయుడు, దేవుడు, కొన్ని కోట్ల మంది లక్షల మందికి ఆరోగ్యం భిక్షగా పెట్టాడు, ఆరోగ్యాన్ని పేదలకు ఇచ్చాడు. జగనన్న ప్రజా ఆరోగ్యాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి పదిహేడు మెడికల్ కళాశాలలు కట్టిస్తా ఉంటే దాన్ని ప్రైవేటీకరించొద్దని చెప్పేసి మేము అందరం కూడా ఆందోళన చేస్తే మా గొంతు నొక్కితే గాని మేము chandrababu నాయుడుకి డబ్బాలు కొట్టలేము, ఒత్తాసు పడలేము. ప్రజల పట్ల, ప్రజా వ్యతిరేక విధానాల పట్ల వ్యతిరేకిస్తున్నాం కాబట్టే మా గొంతు నొక్కుతాం అన్నాడు. ఇప్పుడు అక్రమ కేసు పెట్టాడు, అన్న మీద పెట్టారు, మా మీద పెట్టారు. జైలు జీవితం అనిపించాం, ఆనందం పొందటమే కదా, రాక్షసానందం పొందటమే కదా. అన్ని ఫేక్ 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 ప్రతిదీ. అసలు chandrababu నాయుడు గారి రాజకీయ జీవితమే ఫేక్. ఇవన్నీ కూడా మీకు తెలిసింది నాకు సత్యాలు.
నేను ఒక్కటే అడుగుతున్నా, ప్రశ్నించినటువంటి నాయకుల ఇండ్లపై ఈ ప్రభుత్వం దాడులు చేస్తా ఉంది, దాడులు చేయిస్తా ఉంది, చివరికి ఇండ్లకు నిప్పంటిస్తాంది. ఇంట్లో సభ్యులు ఉండంగానే ఇళ్ళలో మనుషులను కూడా కాల్చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇళ్ళకే నిప్పంటిస్తాంది ఇంట్లో మనుషులను పెట్టి. ప్రశ్నించే నాయకుల ఇండ్లకు నిప్పు మీరు పెట్టవచ్చేమో కానీ రేపు ప్రశ్నించే రోజు, ప్రజలు ప్రశ్నించే రోజు దగ్గరలో ఉంది. ఎన్ని లక్షల ఇండ్లకి మీరు నిప్పు పెట్టగలరు? ఎన్ని కోట్ల ప్రజల ఇండ్లకు మీరు నిప్పు పెట్టగలరు? నాయకుల ఇండ్లకి పెట్టగలరు? పోలీసుల పర్యవేక్షణలో ప్రజలే ప్రశ్నించే రోజు తొందరలో ఉంది. అంటే ప్రజల ఇళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రశ్నించిన ప్రతి ఇంటిని తగలబెడతారా? తగలబెట్టండి చూద్దాం. ఎందుకంటే మీకు ఓటేసినటువంటి పాపానికి వాళ్ళ ఇల్లు తగలబెట్టినప్పుడే కదా మీకు కూడా ఆ సంతృప్తి ఉంటుంది. తగలబెట్టండి. నేను చెప్తున్నా కదా, ప్రశ్నించే రోజు రోడ్డు పైకి వచ్చి ప్రజలు అతి తొందరలో ఉంది. ఎన్ని లక్షల ప్రజల ఇండ్లను తగలబెట్టగలరో ప్రజలు కూడా చూడడానికి సిద్ధంగా ఉన్నారు.
నేను వచ్చేటప్పుడే లోకల్ సిఐతో మాట్లాడాను, లోకల్గా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఏసీపీతో చెప్పాను. చెప్పి ఈ విధంగా ఉంది, ఈ విధంగా వార్తలు వస్తూ ఉన్నాయి, దాన్ని మీరు సరైన రక్షణ కల్పించండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినా సరే పోలీస్ అధికారులకి పైనుంచి ఆజ్ఞలు వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు మా వాళ్ళు ఏది చేసినా కానీ చూస్తూ ఉండండి అని చెప్పి చెప్పబట్టే కదా చోద్యం చూస్తూ ఉన్నారు. లోకల్గా ఎవరైతే నా నాకు తెలిసినంతవరకు లోకల్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిన్న నేను ప్రోగ్రామ్ చేశారు, ఒక గుడికి వెళ్ళా, వాళ్ళు వచ్చి నా నేను చేసిన ప్రోగ్రామ్ దగ్గర కడిగారు, అది ఓకే అయిపోయింది. దానికి జీర్ణించుకోలేకపోయాడు అంట ఇది లోకేష్. లోకల్గా ఉన్న లీడర్స్ ఇట్లా చేయటం ఏంటి అని ఇవాళ ఒక పెద్ద పేపరు నా గురించి రాశారు. లోకేష్కి నేను ఉన్న మైండ్ పోయిందని చెప్పి చెప్పి అది అదేమన్నా పెద్ద బూతు మాట, మైండ్ పోయిందన్న మాట బూతు మాట అదేమన్నా? దానికి ఈ లోకేష్ మొత్తం విజయవాడ సరౌండింగ్ అంతా కూడా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీలు, గూండాలు, ఇంత అవసరమా? పిల్ల చేష్టలు మానుకుమా, పిల్ల చేష్టలు వద్దు. దయచేసి చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ మీద, జోగి రమేష్ కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా, తరిమి తరిమి కొడతాం. ప్రజాక్షేత్రంలో ప్రజల సమక్షంలో కొట్టిస్తాం. ఏమనుకుంటున్నారు? ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఏ బలహీన వర్గాలు బీసీలు అంటే మీకేమైనా అడ్డగోలుగా కనపడతా ఉన్నావా? మర్యాదగా మర్యాద ఇదిగో పోలీసులు కొడతా ఉన్నారు చూడండి ఒకసారి.
పోలీసులు కొడుతున్నారు.
ఏ ఏ మళ్ళీ వచ్చారా?
కింద పడి ఇంతకుముందు ఇక్కడదే.
ఎందా ఎందుకు చేతగాని చేతగాని ముఖ్యమంత్రి ఎందుకు, ఫేక్ ముఖ్యమంత్రి ఎందుకు chandrababu నాయుడు రాజీనామా చేసి దొబ్బేక? మీకు పరిపాలన చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. మా మీద దాడులు ఏంటి? రాక్షసానందం కాబట్టి.